బాపట్ల జిల్లా చీరాలలో మున్సిపల్ చైర్మన్గా మించాల సాంబశివరావు ఎన్నికయ్యారు. చైర్మన్ ఎన్నిక కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి, ఎంపీ కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. పంతొమ్మిదవ వార్డు కౌన్సిలర్ మించాల సాంబశివరావు పేరును ఎంపీ తెన్నేటి కృష్ణ ప్రసాద్ ప్రకటించగా మెజారిటీ సభ్యులు ఆమోదించారు. సాంబశివరావు ఎన్నికైనట్లు ప్రకటించిన ఎన్నికల అధికారి ఆయనతో ప్రమాణం చేయించి పత్రాలు అందించారు. పదవిపై ఆశలు పెట్టుకున్న పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ పొత్తూరి సుబ్బయ్య మనస్తాపానికి గురై ఆత్మహత్యకు పాల్పడతానంటూ కౌన్సిల్ హాల్ నుండి వెళ్లిపోయారు. సీఎం chandrababu తనను మోసం చేశారని సుబ్బయ్య ఆవేదన వ్యక్తం చేశారు.
చీరాల్లో ముప్పై మూడు వార్డుల ముందు ముప్పై మూడు వార్డుల నుండి ముప్పై మూడు కౌన్సిలర్లు అందరికంటే ముందు వచ్చిన వాడిని నేను. ఈ రోజు నన్ను నిలువునా మోసం చేసి నిలువునా చంపేశారు. చీరాల మున్సిపాలిటీలో పదహారు వేలు ఓట్లు ఉన్న ఆరు వేలు ఎనభై మూడు శాతం వేసి గెలిపించాం బాబు గారు. చైర్మన్ గా మించాల సాంబశివరావు గారిని ప్రకటించారు. ఎంపీ గారు ఎంపీ గారే ప్రతిపాదించింది. ఇంక నేను వచ్చేసానండి. ఈక్వేషన్స్ కుల సమీకరణం ప్రకారం న్యాయం జరిగిద్ది అన్నారు. ఆ లెక్కన ఏమనుకున్నాను, ఇక్కడ టౌన్ లో ఉన్నది మా వాళ్లే కదండి. మొన్న బలరాం గారు వాళ్ళకి కాదనుకుని మేము వచ్చి నేను వచ్చి చేసి చూపించాను. రెండు వేల వంద సభ్యత్వాలు చేశానండి. నన్ను ఈ విధంగా ఏదైనా విషం ఇచ్చి చంపేచ్చుగా బాబు గారు, chandrababu గారు, సీఎం గారు. మూడోసారి కూడా నిలువున మోసం చేశారు. ఇంక లేదు, దాన్ని కౌన్సిలర్ గా కూడా రాజీనామా చేసేస్తున్నాను. ఇంకా పార్టీలో ఉండను, నమస్కారం. అక్కడ ఉన్నప్పుడు రెండు సార్లు మోసం జరిగింది. చైర్మన్ గా నాశనం చేశారు. పద్నాలుగు ఆస్తులుంటే పన్నెండు అమ్ముకున్నానండి. అద్దె ఇంట్లో ఉంటున్నారు బాబు గారు. ఇదేనమాట నాకు చేసింది.